పది పది గుంటలు ఉన్న ఇద్దరు ఫ్యామిలీ ఈజీగా బతకొచ్చు.
క్రాప్.
నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగిశెట్టిపల్లి గ్రామము, మండలము మూడుచింతలపల్లి. చదువు చదువుకున్న తర్వాత మనుషులము మనము ఇక వివిధ రకాల జాబులు కానీ లేకపోతే బిజినెస్లు కానీ చేస్తూ ఉంటాము. అయితే ఈ మధ్య మానవ మానవుల అందరము ఫంక్షన్లు అవి ఇవి చేసుకుంటుంటాం కదా. అలాంటప్పుడు ఒకటి ఫంక్షన్లలో ఎక్కువగా flowers యూజ్ చేస్తుంటాం కదా. ఆ flowers లను జెర్బరా flowers అని చాలా చూడముచ్చటగా ఉంటుంటుంది. ఇంకో ఇట్లా వీడియోలో చూస్తుంది కదా. ఇలాంటి flowers ను కళ్ళకు కనువిందు చేసేటువంటి ఈ యొక్క బిజినెస్ ను, అంటే ఈ మొక్కలను పెంచి ముందుకు పోతున్నటువంటి తన జీవితాన్ని గడుపుతున్నటువంటి శ్రీనివాస్ నాయక్ వ్యవసాయ క్షేత్రంలో ఉన్న ప్లాంట్ యొక్క విశేషాలు మొదటి నుంచి ఎలా మొక్కలు పెడతాడు, తర్వాత దాని యొక్క సస్యరక్షణ, అలాగే దాని రాబడి, అలాగే మార్కెటింగ్, ఆ విషయాలన్నిటినీ ఎవరైనా ఒకవేళ కొత్తగా వచ్చినట్లయితే ఆ విషయాలు తెలుసుకోవడానికి మీరు కూడా దీన్ని చక్కగా వినడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇప్పుడు శ్రీనివాస్ నాయక్ తోటి మాట్లాడి ఆ విషయాలు తెలుసుకుంటాం. నమస్తే సార్.
నమస్తే.
నాయక్, ఇప్పుడు చెప్పండి, ఈ నీ పరిచయంలో భాగంగా నువ్వు వ్యవసాయం చేస్తూ ఇట్లా ముందుకెళ్ళినావు కానీ నీ చదువు ఏం చదివినావు, తర్వాత చదువుకున్న తర్వాత ఏమేమి జాబులు చేసినావు, దానిపైన ఒక్కసారి వివరణ ఇవ్వండి.
నేను ఉద్దమరి ఉద్దమరి స్కూల్లో చదువుకున్నాను.
ఓకే.
టెన్త్ వరకు కాదు, ఎయిత్ వరకు అక్కడ చదువుకున్నా. నైన్త్ టెన్త్ మూడుచింతలపల్లిలో చదువుకున్నాను.
మూడుచింతలపల్లి.
తర్వాత కాలేజ్ చేసిన intermediate new government junior college. తర్వాత నేను డిగ్రీ చేయలేకపోయినా, ఎందుకంటే ఇంట్లో ప్రాబ్లం వల్ల. అయినా నేను ఓపెన్ యూనివర్సిటీ చేసిన, Ambedkar open university degree complete చేసిన కంప్లీట్ చేసేసిన.
degree complete చేసినావు.
తర్వాత వచ్చేసి మనకు తుర్కాపల్లి కంపెనీలో జాబ్ చేసిన, అబ్దుల్ లారస్ అని దాంట్లో chemical pharma company.
Chemical pharma pharma
So నాకు అందులో నచ్చలేదు, అంటే నాకు కెమికల్ వాడలే, కెమికల్ పడలేక నేనే ఉండిపోయినా.
నచ్చలేదు. ఓకే.
ఉండిపోయిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచన వచ్చి మన నరసింహారెడ్డి సార్ అని మాకు సోషల్ సార్ ఉండే. ఆ సార్ అప్పుడు పాలిహౌస్ ఉండే సార్కి.
సారీ.
సార్కి ఎప్పుడు రెండు వేల పదిహేనుల పదిహేనుల సార్కి పాలిహౌస్ ఉండే. సార్ మరి నేను ఇట్లా చదువుకున్నా, మరి ఏం చేయాలో అర్థమైతలేదు. నేను యూట్యూబ్ నాసిడిపల్లి నాసిడిపల్లి అయితే అప్పుడు ఆ సార్ గిట డైరెక్టర్ ఉండే, పాలిహౌస్కి డైరెక్టరు.
ఏ ఊరు సార్ది? నాశెట్టిపల్లి. Okay, right right.
సో ఆ సార్ వల్ల నేను కొన్ని విషయాలు గిట తెలుసుకున్నా.
తెలుసుకున్నాం.
ఆ తర్వాత అది ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉండే సీను, మరి పెట్టుకుంటా అంటే పెట్టుకో అని సార్ వాళ్ళు అన్నారు. సరే సారు నేను పెట్టుకుంటా, దానికి ఎంత అవుతుంది ఖర్చు ఏంది అని మొత్తం అది తెలుసుకునే వరకల్లా కేసీఆర్ ప్రభుత్వం వచ్చి మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ చేసింది.
Okay okay okay.
ఆ ధైర్యంతో నేను పాలిహౌస్ సోమాస్పల్లి విలేజ్లో బొమ్మ పెట్టుకున్నా.
అక్కడ బొమ్మరమణ మండలంలో
అక్కడ ల్యాండ్ ఉంది మాకు, అక్కడ పెట్టుకున్నా.
ఓకే ఓకే.
అక్కడ పెట్టుకున్నాక వన్ ఇయర్కి కూలిపోయింది. అప్పుడు అప్పుడే నేను ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించే వరకల్లా ఈ నాసిపల్లి నాసిపల్లి విలేజ్కు నాసిపల్లి విలేజ్ అయితే ఇక్కడ తెలిసింది, వేరే వాళ్ళ దగ్గర ద్వారా తెలిసింది ఇక్కడ ఉంది వాళ్ళు వాళ్ళు చేసుకోమని అన్నారు.
ఇప్పుడు ఈ ఈ ప్లేస్ నాశెట్టిపల్లి. ఓకే. ఓకే ఓకే.
సో ఇక్కడ వచ్చి మేము మాట్లాడుకొని చేసుకున్నాము జరిగింది. నేను వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ దగ్గర జర్బర్నే ఉండే, కానీ అది ఎక్కువ డ్యామేజ్ ఉన్న ఉండడం వల్ల అది మొత్తం తీసేసిన. తీసేసి మళ్ళీ ఐదు లక్షలు పెట్టి నేనే
స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టావు. ఈ పాదులు అన్నీ మళ్ళీ మీరే చేసుకున్నారు.
మొదలు పెట్టిన, మే మేమే చేసుకున్నాం.
ఆహా. అయితే ఒక్కసారి చెప్పండి, ఈ పాదులు స్టార్ట్ అయిన నుంచి ఏమేం చేయాల్సి వస్తుంది? ఒక ట్రాక్టర్లు పనులు ఎంతమంది అవసరం ఉంటుంది? కొద్దిగా దానిపైన ఒక వివరణ.
దీనికి ఈ ఫీల్డ్లో రావాలంటే ఇది మా ఫస్ట్ బయట నుంచి తీసుకోవాలి.
మామూలుగా మట్టి ఎక్కడికి వెళ్ళి తెస్తారు ఇది ఏమన్నా?
అంటే మనకు ఎర్రమట్టి ఉంటే ఎర్రమట్టి ఓకే. యాక్చువల్గా ఇంట్లో ఎర్రమట్టి ఇది మొత్తం ల్యాండ్. సో నాకు నేను ఎర్రమట్టి ఏం కొనుక్కోరాలే, పెండ మాత్రం వేసిన. ఓ ఇది అర్ధ ఎకరా, ఇది అర్ధ ఎకరాల యాభై నలభై టుక్కులు పెండ వేసిన.
ఓకే.
తర్వాత మనకు ఫార్మాలిన్ దొరుకుతుంది, ఎస్టో సిల్వర్ అని. ఎస్టో సిల్వర్ పోసిన దీంట్లో ఏంటంటే వంద లీటరు.
అంటే అది ఏమైనా పురుగులు రాకుండా
దాంట్లో పెండలో పురుగులు ఉంటాయి కదా, అవి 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 చచ్చిపోవడానికి మళ్ళీ దానికి ఎరువు గిట తొందరగా పనిచేస్తుంది, బలంగా పనిచేస్తుంది దానికి.
చచ్చిపోవడం, బలవంత బలం ఓకే.
దానివల్ల మళ్ళీ అది వేసేసినాక ఈ బెడ్లు కొట్టే వాళ్ళు ఉంటారు. ఇది ఇది ఈ వాళ్ళకు వాళ్ళకు వచ్చేసి అర్ధ ఎకరాకు వచ్చేసి మనకు ఇరవై నాలుగు వేలు
అచ్చా అచ్చా. వాళ్ళు ఇరవై నాలుగు వేలు ఇస్తే ఇలా బెడ్లు సెట్ చేసి పోతారు ఇక. ఆ ఎరువులు అవంతా కలిపేసి బెడ్లు సెట్ చేసి పోతారు.
బెడ్లు షేప్ తీసి కలిపేసి ఎక్కువ దున్నాలి.
ఓకే
అది వేసిన తర్వాత పక్క పది పదిహేను సార్లు దున్నాలి. ప్లవ్ పెట్టాలి, కల్టివేటర్ పెట్టాలి, రోటవేటర్ పెట్టాలి.
ఓకే.
ఎక్కువ ఎంత దున్నితే అంత మిక్సింగ్ అనమాట.
అచ్చా అచ్చా.
మళ్ళీ మళ్ళీ పెండతో పాటు మన ఉనక ఉనక కలపాలి.
అంత కలపాలి దీంట్లో.
ఎందుకంటే ఈ ఎర్రమట్టి కదా, మొత్తం బురద బురద ఉంటుంది.
అవును.
అది మన ఉనకతోటి లూజ్గా ఉంటుంది మట్టి, గట్టిగా అయిపోతుంది.
లూజుగా ఉంటుంది, అయిపోతే అది గట్టిగా అయిపోతుంది.
దానివల్ల ఒక డిషము వేసినాం, ఉనక వేసినాం.
ఉనక ఇంకా ఆ పెంట వేసేసి మొత్తం మీద వాళ్ళకి ఇచ్చేస్తే ఇంత ఇరవై నాలుగు వేలు ఇచ్చేస్తే వాళ్ళు సెట్ చేసేసారు అరవై ఒక్క ఎకరాలు. ఇప్పుడు ఈ మొక్కలు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? నార పోసుకుంటారా? ఎక్కడికి వెళ్ళి తెస్తారు? ఈ మొక్క నాటేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు నువ్వు ఎక్కడికి వెళ్ళి తెస్తారు? ఎంత ఉంటుంది? ఆ ఈ నాటు వేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు ఇది పంట వస్తుంది అది చెప్పండి.
మనము ఇది బెడ్లు వేసి వేయక ముందే మనం పెండ గిట్ట వేస్తాం కదా, అప్పుడే పూణేలో ఉంటుంది కేఎఫ్ కంపెనీ అని, కేఎఫ్ అని బయో ప్లాంట్ అని పూణేలో ఉంటుంది.
అచ్చా అచ్చా.
అక్కడ మనకు ఇక్కడ మన హైదరాబాద్ వాళ్ళ డీలర్ ఒకళ్ళు ఉంటారు. ఆ డీలర్ వల్ల మనము తీసుకుంటాము. అంటే మనము తీసుకోగానే రాదు వాళ్ళకు, మనం పెండ గిట్ట అంతా రెడీ చేసే వరకు దీనికి టైం పడుతుంది కదా, రెండు నెలలు టైం పడుతుంది.
అవును.
ఆ టైం వరకు మనం వాళ్ళకి ఫస్టే చెప్పాలి, మనకు ఇన్ని ప్లాంట్స్ కావాలి, ఇన్ని చెట్లు కావాలి అని చెప్పాలి. అయితే మనం బుక్ చేసిన నెల తర్వాత వస్తుంది.
ఓకే ఓకే
ఆ నెల దాకా మనం కంప్లీట్ చేసేస్తాం. మనము అది రేపు ఎల్లుండి వస్తుంది అనగానే బెడ్ బెడ్లు రెడీ అయి ఉండాలి.
కంప్లీట్ అయి ఉండాలి.
ఆ ఒక్క ఒక చెట్టు వచ్చేసి నలభై రూపాయలు పడుతుంది ఒకటి, ఏదైనా సరే.
నలభై రూపాయలకు ఒకటి, ఏ కలరు ఏదైనా సరే. ఆ తర్వాత నాటుకున్న తర్వాత ఎన్ని రోజులకు మనకు కాపుకి వస్తుంది, ఏమేమి సస్యరక్షణ చేయాలి, ఆ మందులు కొట్టడము ఎన్ని రోజులకు ఏమేమి కొట్టాలి, అది పైన ఒకసారి.
మనము ఇది వేసిన తొంభై రోజులకు చేయికి అంత, అంటే అరవై రోజులకు వస్తుంది.
మూడు నెలలు తొంభై రోజులు
మూడు నెలలు అంటే అరవై రోజులకే వస్తుంది, రెండు నెలలకే వస్తుంది. కానీ మనం తెంపొద్దు, అది తెంపి పడేసేయాలి.
ఒకటి కొద్ది.
ఎందుకంటే చెట్టు మీద భారం ఉంచొద్దు. ఇగో ఇట్లా రాగానే తెంపేసేయాలి, ఎందుకంటే అది బలంగా ఉండదు కదా చెట్టు.
అవును అవును.
అదే తొంభై రోజులు ఆపినాం అనుకో, ఎక్కువ ఆకులు వస్తుంది, ఎక్కువ బలం ఉంటుంది, అప్పటి నుంచి తీసుకోవాలి. అట్లా
అప్పుడు ఇక మీరు చెప్పండి, అక్కడి నుంచి మార్కెటింగ్ ఎట్లా, ఎవరు మన దగ్గరికి వస్తారా, మీరే పోయి ఇస్తారా, ఈ ఫ్లవర్ని ఎలా అమ్మడం, దానిపైన ఒకటి.
మనం ఇక్కడ లోకల్ వాళ్ళు మన వాళ్ళు ఉంటారు కదా, decoration చేసే వాళ్ళు, ఫంక్షన్ హాల్ వాళ్ళు, వాళ్ళు వచ్చినంత వస్తారు, ఇడికి వస్తారు, తీసుకెళ్తారు.
ఫంక్షన్ హాల్ వాళ్ళు. ఓకే.
మనము ఎంతైనా తక్కువనే కదా, హాఫ్ ఏకర్లో మినిమంగా మినిమంగా అంటే నాకు మూడు రోజులు ఒకసారి మూడు రోజులు ఒకసారి ఐదు వేల పువ్వులు వెళ్తుంది,
అవును. అచ్చా అచ్చా అచ్చా. మూడు రోజులు అంటే మూడు రోజులకు ఒకసారి ఇట్లా కట్ చేస్తూనే ఉండాలి ఇది.
కట్ చేస్తూనే ఉండాలి.
ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఎన్నడు కట్ చేసింది ఇది ఈరోజు మనం?
ఇది మనము ఇప్పుడు ఆల్రెడీ కడి కడిగేసి మూ మూడు రోజులు అయిపోయింది, రేపు కటింగ్ చేస్తున్నాం.
మూడు రోజులు అయింది. ఓకే. అయితే ఇప్పుడు ఆ రోజు ఎంతకు ఒకటే అంటారు, ఫ్లవర్ ఒకటా ఐదు వేలకి ఇట్లనా ఎట్లా అంటారు?
మొత్తం అర్ధ ఎకరాల అర్ధ ఎకరాల మనకు వచ్చేసి ఆ పదివేల మొక్కలు పడుతుంది.
ఓకే.
పదివేల మొక్కలు అంటే మనకు మొక్క వచ్చేసి ఒకటి వస్తుంది, ఒకటి ఇయ్యాలి కదా. అయితే మ్యాక్సిమంగా మూడు రోజులు ఒకసారి ఐదు వేల పువ్వులు వస్తుంది, మూడు రోజులు ఒకసారి ఐదు వేల పువ్వులు వస్తుంది కోస్తాం మనం.
ఓకే.
అయితే మనం లోకల్లో ఎంత ఐదు వందలు ఆరు వందల పువ్వులే అమ్ముతాం, మిగతా మొత్తం గుడి మల్కాపూర్ మార్కెట్ తీసుకెళ్తాం తీసుకెళ్తాం.
మార్కెట్కి తీసుకెళ్తారు అక్కడ. అయితే ఇప్పుడు ఎంత ఎంత అన్నారు రేటు ధర ఇది?
ఇది చెట్టు.
ఈ ఫ్లవర్ ఫ్లవర్ అంటే కాదు, ఈ ఫ్లవర్లు ఫ్లవర్ ఎంత అమ్ముతావు ఒకటి?
ఇప్పుడు పెళ్లి సీజన్ ఉందనుకో ఐదు రూపాయలు ఆరు రూపాయలు పోతుంది ఒకటి.
ఒకటి
అది ఇప్పుడు పెళ్ళి లేవు, ఇప్పుడు రూపాయి రెండు రూపాయలు అట్లా పోతుంది.
అట్లా కూడా సీజన్ బట్టి, సీజన్ బట్టి.
కానీ మనకు లాస్ అది. మినిమం మూడు రూపాయలు ఉంటే బెనిఫిట్.
ఇప్పుడు ఎంత ఉంది ఇప్పుడు ప్రస్తుతం మనం వీడియో?
ఇప్పుడు ప్రస్తుతానికి మూడు రూపాయలు నడుస్తుంది.
మూడు రూపాయలు వస్తుందా? మరి ఇప్పుడు ఇప్పుడు మూడు రూపాయలు వస్తే బెటరా మనకు, ఐదు రూపాయలు వస్తే బెటరా? పర్లేదు, రెండు మూడు రూపాయలు వచ్చినా పర్లేదా మనకు?
మనకు మినిమం ఐదు రూపాయల కంటే పైనే ఉండాలి, ఎందుకంటే నేను చేస్తున్న ఖర్చులు, లీజ్ వెళ్ళాలి అంతా.
ఇదంతా ఖర్చు పెట్టి ఉంటుంది కాబట్టి. అవునవును, లేబరు చార్జెస్ ఇవన్నీ ఉంటాయి.
లేబర్లు ఛార్జ్, మందులు ఛార్జ్. ఇప్పుడు వారానికి ఒకరోజు మందు కొట్టాలి.
అవును
అప్పుడు దీనికి డాక్టర్ ఉంటాడు, అంటే ఈ మొక్కలు ఇచ్చేటాయననే వస్తాడు, ఆ, నెలకు ఒకసారి వస్తాడు.
అవును.
దానికి ఏమేమి ఉంది, ఏమేమి ప్రాబ్లము చూస్తాడు, ఆయన రాసేసి పోతాడు. మనం ఏ మందు కొడతాడు ఆ మొత్తం ఆయన రాసుకొని పోతే ఆ- అది మనం చూసినాం అనుకో, డే బై డే మందులు ఉంటుంది,
ఏ మందులు కొట్టాలనేది. Okay okay okay. Day by day నువ్వు స్ప్రే చేస్తూనే ఉండాలి.
చేస్తూనే ఉండాలి. అంటే ఈ అర్ధ ఎకరకు మనకు ముప్పై వేలు ఖర్చు వస్తుంది నెలకు.
ఒకసారి కొట్టు నెల. నాయక్, ఇప్పుడు చెప్పు, ఈ పంట తొమ్మిది నెలలకు మనకు క్రాప్ వస్తూ ఉంటుంది. కట్ చేసేసి ఫంక్షన్ వాళ్ళు కానీ వాళ్ళ గుడి మల్కాపుర అక్కడ కానీ నువ్వు పంపిస్తూ ఉంటావు ఇది ఆ పంట వచ్చిన తర్వాత.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఎన్ని రోజులు ఈ తొమ్మిది నెలల పంట వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు మనకు ఈ పంట మొక్క పెట్టిన తర్వాత మనకు క్రాప్ ఇస్తుంది మొక్క?
ఇది వచ్చేసి మనకు ఇప్పుడు డాక్టర్ ఉంటాడు కదా, వచ్చి ఆ డాక్టర్ చెప్పినట్టుగా మనము కరెక్ట్ ఫాలో అయినాం అనుకో, ఫాలో అయితే మనకు ఐదారు సం- ఆ, ఈ కంపెనీలు మాత్రం నాలుగు సంవత్సరాలు ఇస్తాడు గ్యారంటీ.
ఓకే,
మనకు ఇక ఆ డాక్టర్ వల్ల మనం కరెక్ట్ ఫాలో అయినాం అనుకో, ఏడు ఎనిమిది సంవత్సరాలు వస్తుంది. ఆల్రెడీ నాలుగో సంవత్సరం రన్నింగ్ ఇది, రన్నింగ్.
ఇప్పుడు నాలుగో సంవత్సరం
ఇంకా నేను వాళ్ళ ద్వారానే ఎట్లనే పోయినా అనుకో, ఇంకా మూడు నాలుగు సంవత్సరం నడుస్తుంది. లేదు మనము ఆయన చెప్పింది కొట్టలేక వేరే వేరే కొట్టి మనం వేరే వేరే చేసుకున్నాం అనుకో, అంటే ఖచ్చితంగా దీంట్లో మనుషులు కంపల్సరీ ఉండాల్సిందే, డైలీ డైలీ కంపల్సరీ ఉండాలి.
ఉండాలి. సరే, ఇప్పుడు మీరు ఇప్పుడు అంటున్నారు కదా, నీతో పాటు ఎంతమంది చేస్తుంటారు పని?
ఉం.
మీ ఇంటి ఆవిడ ఉంటుందా? ఇప్పుడు ఎవరిని ఎంతమంది పని చేస్తుంటారు దీనిపైన?
మా ఇంటి ఆమె ఉంటుంది, ఇంకా ఇద్దరు లేబర్లు ఉంటారు.
లేబర్ వాళ్ళు కూడా వాళ్ళు కట్ చేయడం కానీ ప్లస్ ఇంకా కలుపు గిలుపు ఏమైనా ఉంటుందా?
ఉం, వాళ్ళు ఉంటారు. కట్ చేయడము, ఈ ఆకులు తీయడం, ఖరాబ్ ఉన్న ఆకులు తీయడము, ఆ కలుపు ఉంటుంది.
ఇందులో?
ఈ ఈ ఆకులు తీయాలి, ఇగో ఇట్లా వాడిపోతుంది, ఆ, ఇగో ఇట్లా ఎండిపోయిన దానికి ఇట్లా తీసేసేయాలి.
ఓహో, ఎండిపోయిన వాడిపోయినా తీసేయాలి. అచ్చా,
మళ్ళీ ఇట్లా ఆడొకటి ఆడొకటి కలుపు వస్తుంది, కలుపు తీసేసేయాలి.
అవునవును, కుళ్ళిపోయిన చెట్లు
ఉమ్, ఇంకా కొన్ని డ్యామేజ్ కొన్ని డ్యామేజ్ ఉంటాయి, ఇగో ఈ మొగ్గలు ఇవి ఇవి కూడా కట్ చేసేసేయాలి.
అవి కూడా కట్ చేసేయాలి. అచ్చా,
ఇట్లా రెగ్యులర్ అనేది ఉంటుంది వర్క్.
ఇలాంటివి ఉంటాయి. ఇంకా మనకు అంటే మీరు రెగ్యులర్గా చూస్తుంటారు కదా, ఈ మనం అడిగిన క్వశ్చన్ అంటే వీటి కాకుండా ఇంకా ఎలాంటి వీటిపైన విషయాలు ఉంటాయి? దృష్టి ఏం పెట్టాలి? ఎవరైనా జనాల ద్వారా కానీ లేకపోతే పశుపక్షాల ద్వారా కానీ ఏమైనా ఇబ్బంది ఉంటుందా వీటికి ఏమన్నా?
ఈ షెడ్ వల్ల ఎవరికి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇప్పుడు చుట్టూ జాలి ఉంటది, ఇంట్లో వెదర్ గిట్ట ఉమ్, దాన్ని తగ్గట్టుకునే ఉంటది.
అవును, సమస్య ఉంటుంది.
ఆ ఎండ ఏం కొట్టదు కానీ హీట్ ఉంటది. అది ఇంకోటి మనకు బ- బయట ఏమైనా పురుగులు పందులు గిట్ట ఏం రానికి ఛాయిస్ లేదు, మళ్ళీ రోగాలు గిట్ట అంత రావు.
ఓకే.
ఆ, మా జర్బర్నే కాదు, ఈ పాలియాజ్ పెట్టుకుంటే కీర వేసుకోవచ్చు, పాలకూర వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి పంటలు ఇంట్లో. కాకపోతే ఇప్పుడు మనకు సబ్సిడీ రావట్లేదు, ఆ, ఇస్తలేరు, ఇప్పుడు టోటల్గా ఇస్తలేరు.
ఇప్పుడు ఇస్తలేరా టోటల్గా? అంటే మళ్ళీ ఏమైనా డిసైడ్ చేసి మళ్ళీ.
ఇస్తారేమో ఇప్పుడైతే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి రాలేదు.
ఏ ఏమో ఇప్పుడు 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 దాదాపుగా సెవెంటీన్ ఎయిటీన్లో వచ్చింది లాస్ట్.
ఆహా.
ఇక అప్పటి నుంచి లేదు. ఇప్పుడు ఈ ఆరు సంవత్సరాల నుంచి సబ్సిడీ అనేది లేదు. కాకపోతే ఇక ఇస్తే ఇంకా మంచిగా ఉంటుండే అట్లా.
అవును అవును అవును. శ్రీనివాస్ నాయక్, ఒక విషయం చెప్పు. ఇది యువత చదువుకుంటున్నారు కానీ బయటకు వచ్చినాక అందరికీ ఉద్యోగాలు గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కూడా దొ- దొరకడం అది ఈజీగా అవటం లేదు. అలాంటి వాళ్ళకు నీలాగా ఇట్లా పెట్టుకొని బాగుపడడానికి ఆ, ఇది మంచిదని చెప్పగలుగుతావా?
ఇది చాలా మంచిది. మనకు బయట వ్యవసాయం చేయాలంటే
ఒక్కరే అక్కడనే ఉండండి, మంచిదని చెప్తున్నావు కదా. అలాంటప్పుడు నువ్వు ఇప్పటిదాకా చెప్పినావు కదా, ఆ, పూర్తి వివరాలు ఆ, చక్కగా ఒక్క రెండు నిమిషాల ఏ ఏ విధంగా దృష్టి పెట్టాలి వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు, లేకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా సంప్రదిస్తే నువ్వు వాళ్ళకు ఇట్లా ఇట్లా పో అని చెప్పగలిగే ఆ, ధైర్యం ఉంది కదా నీకు?
అవును.
ఓకే, చెప్పు, ఎట్లా చెప్తావు ఒకసారి? ఎవరైనా కొత్తగా పెట్టుకుంటే ఏమేమి చెప్తావు ఒకసారి?
కొత్త వాళ్ళు అంటే వాళ్ళు వచ్చి అడిగిన అనుకో, మనకు ఎంత వస్తుంది ఖర్చు ఏంది అని అంటే, మనకు ల్యాండ్ మా మనకు ల్యాండ్ ఎక్కువ అవసరం లేదు.
నువ్వు ఫీల్డ్లో ఉన్నావు కాబట్టి. అవును.
మనకు ఇది అర్ధ ఎకరా ఖాళీ హౌస్.
ఓకే.
మనకు పది గుంటలు ఉన్నా చాలు.
ఆ.
పది పది గుంటలు ఉన్నా ఇద్దరు ఫ్యామిలీ ఈజీగా బతకవచ్చు.
క్రాప్.
విన్నారు కదా జర్బర పూల కథా కమామిషం. సొంత ఉద్యోగం, దాని ద్వారా ఆర్థిక స్వేచ్ఛ, ఆనందం, ఆహ్లాదం, ఆరోగ్యం కలగలిపి పక్కా ఉపాధిని చేకూర్చే ఈ జర్బర పూల తోటను ఎవరైనా సాగు చేసి ముందుకు సాగాలని కోరుకుంటూ మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.